ఓం శ్రీకృష్ణాయ నమః. భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ఒకటి నుంచి పదకొండు శ్లోకాలు భావాలు. అర్జున ఉవాచ జ్యాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజసి కేశవా. అర్జునుడు అడుగుతున్నాడు, జనార్దన, కర్మ కంటే జ్ఞానం శ్రేష్టమని నీ అభిప్రాయమా? అదే అయితే కృష్ణ, భయంకరమైన కర్మలలోకి నన్ను ఎందుకు దించుతున్నావు? వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య యో న శ్రేయోహమాప్నుయాం. కలగాపులగం చేసి నీ మాటలతో నా బుద్ధిని కలవరపెడుతున్నావు. నాకు ఏది శ్రేయస్సునిస్తుందో ఆ ఒక్కదానినే నిశ్చయంగా చెప్పు. శ్రీ భగవాను వాచ లోకేస్మిన్ ద్విధా నిష్ఠ పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీ భగవానుడు చెబుతున్నాడు, పాపరహిత పార్థ, ఈ లోకంలో అనుష్ఠాన పద్ధతులు రెండు విధాలు అని పూర్వం నేనే చెప్పాను. సాంఖ్యులకు జ్ఞానయోగము, యోగులకు కర్మయోగము. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సంన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. కర్మ చేయడం మానేసినంత మాత్రాన మానవుడు నైష్కర్యమును పొందలేడు. కర్మను విడిచినంత మాత్రం చేత సిద్ధిని పొందలేడు గదా. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే యః వశః కర్మ సర్వః ప్రకృతిజైర్గుణైః.
కర్మ చేయకుండా ఎవ్వడు క్షణం కూడా ఉండలేడు. స్వభావం వల్ల పుట్టిన గుణాలు మానవును ప్రేరేపిస్తున్నాయి. వాటికి అనుగుణంగా అస్వతంత్రుడై మానవుడు కర్మలను ఆచరిస్తున్నాడు. కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారస్య ఉచ్యతే. కపటమైన ఆచరణ కలవాడు వివేకశూన్యుడు. కేవలము కర్మేంద్రియాలను అణిచిపెడతాడు. అతని మనస్సు మాత్రం ఇంద్రియ విషయాలనే చింతిస్తూ ఉంటుంది. యస్త్వినింద్రియాని మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తస్య విశిష్యతే. అర్జున, శ్రేష్ఠుడు ఇంద్రియాలను మనసు చేత నియమిస్తాడు. ఆసక్తి లేకుండా కర్మేంద్రియాల చేత కర్మయోగమును ఆరంభిస్తాడు. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేత కర్మణః. నువ్వు మాత్రం నియత కర్మను చెయ్యి. కర్మను మానుట కంటే కర్మ చేయడమే శ్రేయస్కరము. కర్మ చేయకపోతే దేహయాత్ర కూడా సాగదు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. అర్జున, యజ్ఞము కొరకు కాకుండా ఈ లోకంలో చేసే కర్మలన్నీ బంధాలకు కారణమవుతాయి. కాబట్టి సంగత్వము లేకుండా కర్మను ఆచరించు. సహ యజ్ఞః ప్రజాః స్తుష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసివిష్వద్వం ఏష వోక్తిష్టి కామదుక్. పూర్వము బ్రహ్మదేవుడు యజ్ఞములతో సహా ప్రజలను సృష్టించాడు. ఈ యజ్ఞముల చేత మీరు వృద్ధిని సాధించండి. యజ్ఞములు మీ కోరికలను తీర్చుతాయి అన్నాడు. దేవాం భవయతానేన తే దేవ భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయం పరమవాప్స్యత. యజ్ఞము చేత మీరు దేవతలను తృప్తిపరచండి. ఆ దేవతలు తిరిగి మిమ్మల్ని తృప్తిపరుస్తారు. ఇలా పరస్పరము తృప్తిపరచుకుంటూ ఉత్కృష్టమైన శ్రేయస్సును పొందుతారు.